నమస్తే అందరికీ. చూసిరు కదా, ఇదైతే మనకి పెప్లం టాప్ టైప్ స్టిచ్ చేసిన అనమాట. నేను క్లాత్ ఎట్లా తీసుకున్నా ఏంది, మనకు 5 మీటర్ క్లాత్ కదా, అది చూపిస్తాను అనమాట. నేనైతే ఫస్ట్ ప్లాజో కోసం అని 1.5 మీటర్ తీసుకున్నాను అనమాట. పిల్లలకైతే 1.5 మీటర్ సరిపోతుంది. ఇంకా కొంచెం పెద్దగా ఉంటే, కొంచెం మనకి బొద్దుగుంటే మాత్రం కొంచెం 2 మీటర్స్ తీసుకోవాలన్నమాట. అయితే వేరు చేసిన అనమాట 1.5 మీటరు. మిగతా దాంట్లోనే ఇదంతా కుట్టుకుందాము. ఇదైతే తెలుసు కదా, నేనైతే మొత్తం 30 పెడుతున్నాను అనమాట. అందులో 15 పోతే 15 కింద అంబ్రెల్లా కోసము, 15 పైన టాప్ కోసం అనమాట. అట్లయితే మెజర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు 15 తీసుకుంటున్నాను నేను. అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను చెప్పేది. ఇదైతే మామూలుగా నేను బోట్ నెక్ పెడుతున్నాను. మామూలుగా బోట్ నెక్కే బాగుంటుంది ఇట్లాంటి టాప్స్కి. నేను ఎప్పుడు 7 తీసుకుంటాను అనమాట. మీడియం సైజ్ 7 అయితే సరిపోతుంది అనమాట. 36 సైజుకి, 34, 37 ఆ సైజు వాళ్ళకైతే సరిపోతుంది. అయితే ఫ్రంట్ బ్యాక్ అని రాసుకున్నా అంతే, ఏం లేదు. 7 అయితే మనకి షోల్డర్ తీసుకున్నా. ఆమ్ రౌండ్ కూడా 7 తీసుకున్నాను. ఎప్పుడైనా షోల్డర్ ఎంత పెడితే నేను కొంచెం చంక లోతు కూడా అట్లా పెడితే సరిపోతుంది అనమాట. అంటే కరెక్ట్ ఉందా లేదా అని చూసుకోవాలి కంపల్సరీ 7 మనకి, ఎందుకంటే ఎక్కువ ఇట్లా ముడతలు రాదనమాట మనకి. అందుకే నేను మళ్ళీ పెట్టి మళ్ళీ గీస్తున్నా. కొంచెం క్రాస్ వస్తుంటాయి కదా, 36 సైజ్ అంటే మనకి 9 వస్తుంది కదా. 9 అయితే 4 లేయర్ల మీద వేసుకొని అయితే ఫోల్డ్ చేసుకోవాలి మనం టేప్ని. మనకు మెజర్మెంట్ వచ్చేస్తుంది. ఇది 30 30 అంటే 8 కదా, 7.5 కదా తీసుకున్నాను అనమాట. 7.5 అంటే 4 లేయర్లు వేయాలి కదా అది కూడా, అందుకోసం అన్నట్లు మనం 1 ఇంచు డాట్ల కోసం కంపల్సరీ తీసుకుంటాను నేను. డాట్ కంపల్సరీ పెడతా దేనికైనా, పెడితేనే బాగుంటుంది. 1.5 ఖర్చు కోసం తీసుకుంటున్నా. మామూలు ఎప్పుడు మెజర్మెంట్లు ఇవి ఐడియా కోసమే అనమాట అది నేను చూపించేది. అంటే కరెక్ట్ ఉందా లేదా మనకి 15 అని చూస్తున్నాను అనమాట. లెంత్ ఇది కొంచెం క్రాస్ క్రాస్ ఉందన్నమాట మనకి. ఇట్లయితే గీసిన అనమాట నేను, చూడండి. ఇక్కడ కరెక్ట్ ఉండాలి కదా లెంత్. ఎప్పుడు ఒక 1 ఇంచ్ అంతా నేను పైకి తీసుకుంటాను అనమాట. ఎందుకంటే నడుము కాడ మనకు కరెక్ట్ ఫిట్టింగ్ కూర్చుంటుంది అనమాట. ఈ అంబ్రెల్లా అయినా ఏవైనా సరే ఇట్లా తీసుకోండి, ఈసారి బాగుంటుంది అనమాట ట్రై చేస్తే. 1.5 అయితే నేను అది చంక లోతు తీసుకుంటున్నాను అనమాట. 3 అట్లా పైకి పెట్టుకొని తీసుకున్నాను అనుకో మంచిగా కుదురుతుంది అనమాట. మనకి ఆ స్కేల్ కూడా అవసరం ఉండదు అనమాట. ఐడియా అర్థమైపోతుంది మనకి ఎంత గీస్తున్నాం ఏంది అనేది. ఇట్లా రౌండ్ తిరుగుతుంది అనమాట. చూసారు కదా, ఇదేమో ఖర్చు, ఇది అసలు అనమాట. మనకి కట్ చేసుకుందాము. గల్లాలు మాత్రం తర్వాతనే కట్ చేసుకుందాం, ఎందుకంటే ఫ్రంట్ బ్యాక్ వేరు వేరు వస్తాయి కదా. ఎప్పుడైనా ఇట్లా కట్ చేసుకున్నాక మళ్ళీ వేరు వేరు చేసుకొని మీకు ఏ గల్లా కావాలో అది కొంచెం చూసుకొని కట్ చేసుకోండి.
ఇట్లయితే కట్ చేస్తున్నా. ఇక్కడైతే మనకి తెలుసు కదా, ఒక హాఫ్ ఇంచ్ అంతా చంక వైపు మనం డౌన్ పెట్టుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తా చూడండి. ఈ బోట్ నెక్ పెడితే కంపల్సరీ ఇట్లా తీసుకోవాలన్నమాట. చూసిరా, నేనైతే గల్ల వైపు నుంచి తీస్తున్నాను అనమాట. 3 ఇంచులు, ఇటు 4 ఇంచులు ఉంటుంది అనమాట మనకి. ఎందుకంటే నేను 4 పెడుతున్నాను అనమాట, కొంచెం దగ్గరికి నెక్ డీసెంట్గా ఉండేటట్లు, అంటే కొంచెం దగ్గరకు ఉంటే నీట్గా ఉంటుంది అనమాట ఇట్లాంటి పెప్లం టాప్స్కి, అందుకే అట్లా పెడుతున్నాను అనమాట. 4 అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి ఇట్లా రౌండ్ అయితే తీస్తున్నా. ఇదైతే ఒక హాఫ్ ఇంచ్ చెప్పినా కదా మనకి కంపల్సరీ బోట్ నెక్, అది ఇట్లా బోట్ నెక్ 7 ఇంచెస్ తీసుకుంటే మాత్రం ఇట్లనే పెట్టాలన్నమాట. పెడితేనే నీట్గా కూర్చుంటుంది అనమాట మనకి. వేరు వేరు అయితే చేసుకుందాం ఫస్ట్ మనము. వేరు వేరు చేసుకున్నాక గల్లాలు అయితే వేరుగా తీసుకోవాలి. మామూలుగా కుట్టుకునేటోళ్ళకైతే తెలుస్తుంది అనుకోండి. ఇదైతే బ్యాక్ అని రాస్తున్నా, ఇది ఫ్రంట్ వేసుకొని వేరు వేరుగా. ఇదైతే మనము కంపల్సరీ చంక రౌండ్ తీయాలి కదా, తీయండి. ప్రతిసారి మర్చిపోతున్నాను, అందుకే ఈసారి మర్చిపోవద్దని తీస్తున్నాను అనమాట. ఇష్టం లోతు ఇది కంపల్సరీ తీస్తేనే అసలు భలే ఉంటుంది ఫిట్టింగ్ మనకి, కుచ్చి కుచ్చి రాకుండా. ఇదైతే ఇట్లా కట్ చేస్తున్నా చూడండి, గీసినాం కానీ కట్ చేయలేదు కదా. ఇట్లయితే ఇదైతే మనకి ఫ్రంట్ అంటే ముందు భాగం కదా, ఇదైతే తీసుకుందాం, తర్వాత అది తీసుకుందాము బ్యాక్. ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే అయిపోతుంది అనమాట. అట్లా ఇది కూడా తీస్తున్నా. ఒక హ్యాండ్స్కి ఒకటే కుట్టుకున్నట్టు కంపల్సరీ తీస్తాను అనమాట నేను, ఎందుకంటే ఇప్పుడు తీస్తే కన్ఫ్యూజ్ అవుతుంది అన్నట్లు. అట్లనే తీసుకోండి బెటరు, ఎందుకంటే మనకు కుడుతుంటే ఆలోచన వస్తుంటుంది అనమాట, అయ్యో ఇది సౌండ్ అది రౌండ్ తీయలేదు కదా మనకి చంక రౌండ్ అనేసి ఐడియా వస్తుంది అనమాట. అందుకే హ్యాండ్స్కి ఒకదానికి నేను కుట్టుకున్నప్పుడు తీస్తా. ఇదైతే నేను 2 పెడుతున్నాను అనమాట, ఎక్కువ తీసుకోవట్లేదు, అందుకే ఎక్కువ తీసుకోవట్లేదు అనమాట నేను. అయితే 2 ఇంచెస్ అట్లా కిందికి చూపిస్తా కుట్టుకునేటప్పుడు మనకు ఉక్సు పెడతాను అనమాట అక్కడ నేను కంపల్సరీ, ఎందుకంటే మనం ఎక్కువ పట్టాలి కదా మెడ మించుకెళ్ళి వేసుకున్నప్పుడు, అందుకోసం అన్నట్లు. ఇదైతే ఇట్లా అయిపోయింది అనమాట మనకి. ఇదైతే మనకి ఇంకా ఉంది కదా 3 మీటర్ల, దాంట్లో నుంచి కట్ చేసుకున్నాను అనమాట. 2 ఫోల్డ్ మనకు అర్థమైపోతుంది మనది. ఇది పెట్టేసి ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకొని 2 మడతలు వేసుకొని కుట్టుకోండి. 4 మడతలు అయిందనమాట మనకు 2 ఫోల్డ్ చేసా పొడుగుని. అర్థమవుతుందని అనుకుంటున్నా.
అయితే మనం ఉన్న మెటీరియల్ని ఇక ఈ మిగతా వాటికి కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఎట్లయితే నీట్గా వేసుకొని కొంచెం ఎక్కువనే ఉండేటట్టు కట్ చేసుకోవాలి, తెలుసు కదా మనకు అసలు క్లాత్. చంక రౌండ్ ఇది ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుంటే సరిపోతుంది. గల్లాలు అయితే అప్పటికప్పుడు కట్ చేసుకుందాం, లేదంటే ముందు కట్ చేసుకున్నా ఏం కాదు, కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి గల్లాలైనా సరే. ఒకసారి కట్ చేసుకుంటే మళ్ళీ పోతుంది కదా, మనం అసలే రెండు రెండు మడతల మీద వేస్తాం కదా, అందుకే గల్లాలు వేరు వేరు చేసుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుందని అందుకే అట్లా కట్ చేయాలన్నమాట నీట్గా రావడానికి కోసం. కొత్త వాళ్ళు ఎవరు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూడండి. మన దాంట్లో ఇంకా స్టిచ్చింగ్ చాలా ఉన్నాయన్నమాట. అయితే మన నాలుగు అంటే ఆల్రెడీ ఫ్రంట్ బ్యాక్ ఒక దాంట్లో కట్ చేసినాం కాబట్టి తర్వాత గల్లాలు కట్ చేసుకుందాము. అందుకే గల్లా ముందు కట్ చేయలేదన్నమాట, తర్వాత అయినా కట్ చేసుకోరు. మీరు ఆల్రెడీ ఒక గల్లా కట్ చేసుకుంటే ఐడియా వస్తుంది కదా మీకు. ఇదైతే హ్యాండ్ అనమాట, సేమ్ దీన్ని కూడా అంటే 4 లేయర్లు వేసుకొని తీసుకుంటున్నాను అనమాట. మామూలుగా హ్యాండ్ కట్ చేసుకునేది తెలుసు కదా, క్లాత్ వేస్ట్ కావద్దని నేను ఇటు సైడ్ నుండి పెడుతున్నాను అనమాట. చూడండి, మామూలుగా హ్యాండ్ తెలుసు కదా, 3.5 లోతు అయితే 3.5 తీసుకున్నాను అనమాట. నేను కరెక్ట్గా కొలుసుకొని 11 పెట్టుకున్నాను అనమాట. ఈసారి నేను పొడుగు కొంచెం పొట్టిగా అయిపోతుంది ఎందుకో, అందుకే 11 పెట్టుకున్నా. ఇష్టమా ఇది కూడా ఆప్షనల్, ఇది కూడా మనకి ఇంకా హ్యాండ్ కొలత ఎంత ఉంటే అంత తెలుసు కదా హ్యాండ్ కట్ చేసుకోవడము. అంతే చూడండి, అంతే నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. అంతే అయిపోయింది అనమాట. ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసినాను చూడండి. అంత కొంచెం అంత ఎక్స్ట్రా ఉంచుకొని అయితే కట్ చేసుకోవాలి, ముందైనా కట్ చేసుకోరు, లేదా మిషన్ మీదకి వచ్చినాకనైనా కట్ చేసుకోరు సరిపోతుంది. అయితే కళ్ళాలు కుట్టుకోవడమే, ఇది కూడా తెలుసు కదా, నేను తిప్పేస్తాను అనమాట. కంపల్సరీ నేను లైనింగ్ వేసిన అనమాట, మనం లైనింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. అది కూడా నేను కాటన్ ఉందన్నమాట ఇంట్లో, అది వేస్తున్నా, కొంచెం లైట్ కలర్లో ఉంటే పిల్లలు కదా వేస్తే బాగుంటుంది అనమాట. కొంచెం క్లాత్ ఎంతైనా క్రేపే కదా, కొంచెం మనకి అంత బాగుండదు. గల్లానైతే తెలుసు కదా, ఇంత ఇట్లా కుట్టుకొని అయితే ఇట్లా డాట్ లాగా పెట్టుకొని తిప్పుకోవడమే, తిప్పుకుంటే సరిపోతుంది.
ఇవన్నీ తెలుసు కదా, నీట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. మనం తిప్పేసి ఇది ఏంటంటే ఇట్లా కుట్టడం ఈజీ మెథడ్ అన్నట్లు ఇట్లా స్టిచ్ చేస్తుంటాను అనమాట నేను ఎక్కువ. ఇంకేం రిస్క్ ఎక్కువ తీసుకోకుండా మన పిల్లల కోసమే కదా అన్నట్లు. ఇదైతే ఇంకా మన చుట్టూ మంచిగా నీట్గా అనుకుంటూ కుట్టుకుంటే సరిపోతుంది. చూడండి, నీట్గా అంతా నీట్గా రౌండ్ అంతా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కదలొద్దు కదా, ఏ క్లాత్ అయినా కదులుతూనే ఉంటుంది, అందుకోసం మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ముందే ప్రతిదా ఎందుకు వివరంగా పెడుతున్నా, ప్రతిదీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తెలుస్తుంది కదా అన్నట్టు వివరంగా పెడుతున్నాను అనమాట. ఇట్లయితే నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసిరు కదా, ఇదైతే కనబడుతుంది కదా మనకి. ఇట్లా పాదం అంతా ఒక గీత గీసుకున్నా కదా నేను, ఆ పాదం అంతా పక్క నుంచి కుట్టుకున్నాను అనమాట ఒక ఈ షేప్లో. దాన్ని మనము కట్ చేసుకుందాం అనమాట నీట్గా. చూడండి, డాట్లాగా పెట్టుకొని పాదం అంతా పక్క నుండి కుట్టుకోండి మీరైతే తప్పకుండా. దాంట్లో కూడా కట్ చేసుకోరి, అప్పుడు మనకు ముడతలు రావన్నమాట. ఇట్లా కట్ చేసుకోరి, పాదం అంతా కుట్టుకొని అయితే ఇట్లా గీత గీసుకోరు 2 ఇంచులంతా. ఆ పాదం అంతా కుట్టుకుంటారు కదా దాని పక్క గీత నుంచి, అప్పుడు మీరు కట్ చేసుకుంటే మీకు మంచిగా తిరుగుతుంది అనమాట, ముడతలు ఏమి ఎక్కువ రాదనమాట. అర్థమైందని అనుకుంటున్నా. ఇదే కలర్ కాకపోయినా మామూలుగానే పెట్టుకోండి, పాట్ షేప్ పెట్టుకోండి. అంటే నేను ఏంటంటే ఎక్కువ పాట్ షేప్ ఏమి వద్దులే అన్నట్లు నేను ఇట్లా చేసిన అనమాట, ఇట్లా చూపిస్తున్నాను. లేకపోతే నేను నాకు అంత తీసుకుంటే 3 తీసుకోండి, మంచిగా సరిపోతుంది నెక్. రిస్క్ ఏం లేదు, మనకు ఒక గీత గీసుకొని దాని పక్క నుంచి ఒక బాణం షేప్లో కుట్టుకుంటే సరిపోతుంది అనమాట పాదం అంచుతోటి. అట్లయితే ఒక ఉక్సు పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు నేను అట్లా తీసుకున్నాను అనమాట. నీట్గా రెడీమేడ్ టైప్ కనబడుతుంది అన్నట్లు అయితే నేను ఇట్లా ఆలోచించిన. చూసారు ఎట్లా వచ్చిందనమాట. ఇది కూడా అంత సైడ్లో నీట్గా స్టిచ్ చేసుకోండి, ఇట్లయితే వచ్చింది. మామూలుగా మనకి ముందు నెక్ కూడా కొంతమంది చాలామంది ఇవే పెడతారు, మీరు అబ్జర్వ్ చేసిరో లేదో, బాగుంటవి. కాకపోతే నేను వెనక తీసుకుంటున్నాను అనమాట ఉక్సు కోసము. ఇదైతే తెలుసు కదా, ఇది మనకి డాట్ల కోసం అనమాట. 4 4 తీసుకుంటాను అనమాట. మామూలుగా అయితే 34 అట్లా ఉంటే మాత్రము 3.5 3 తీసుకోరని అయితే 4 తీసుకుంటున్నాను అనమాట. చూసారా, పైకేమో 4 తీసుకున్నా, అంతేగా 4 4 తీసుకున్నాను అనమాట నేను సైడ్లకి. మామూలుగా 4 తీసుకోండి పైకి మీరు ఎవరైనా, కాకపోతే ఏమంటారు అప్పర్ మెజర్మెంట్ ఏమంటారో తెలియదు నాకు కూడా అంత. జస్ట్ మన మధ్యలో గ్యాప్ అనమాట అది, అందుకోసమని తీసుకోవడం అట్లా.
అంతేకా నేను కొలతలు మార్చేసాను అనమాట. ఫ్రంట్కి ఒక తిరగా, కొంచెం బ్యాక్ ఒక తిరగా, కొంచెమే తీసుకుంటాను అనమాట. బ్యాక్ ఎక్కువ తీసుకోను. ఇది మనకి ముందు భాగం అనమాట. 4 తీసుకుంటున్నా చూడండి. ఇదైతే 4.5 తీసుకుంటున్నా, కొంచెం పైకి తీసుకుంటున్నాను అనమాట. సో ఇష్టం, ఇది కూడా అంతే ఇష్టం. అది మనం అంచనా వేసుకోవాలన్నమాట. కొలతలు తీసుకొని అంచనా వేసుకొని కుట్టుకోవాలి కంపల్సరీ. ఏవైనా సరే నేర్చుకోవాలని పట్టుదల ఉంటే కంపల్సరీ వస్తుంది. చూడండి, సో మీరు ట్రై చేయండి ఫస్ట్, వస్తుంది, ఎవరికైనా వస్తుంది. నేనైతే ఇట్లా స్టిచ్ చేస్తున్నా అనమాట. హాఫ్ ఇంచ్ అంతా పెట్టుకొని అయితే స్టిచ్ చేస్తున్నా. రబ్ చేసి కూడా సరిపోతుంది. అక్కడ మనం కొంచెం రఫ్ లాగా చేస్తే ఇంకా ఊడిపోదు అనమాట. ఒక కుట్టు వేసుకున్నా సరే. ఇవి ఇక భుజాలు అయితే యాడ్ చేసుకుందాము మనము. ఇది అంబ్రెల్లా ఎందుకు కట్ చేయలేదు అంటే మనం ఇది మళ్ళీ ఇవి డాట్లు గిట్ల వేసినాక ఎంత వస్తుందో దాన్ని బట్టి మనం మెజర్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకే నేను ముందు కట్ చేయలేదన్నమాట. ఇట్లా అయితే స్టిచ్ చేసుకొని తర్వాత హ్యాండ్స్ ఇట్లా యాడ్ చేసుకొని లాస్ట్కి మనం అంబ్రెల్లా టైప్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లయితే వచ్చిందనమాట మనకి. అది ముందు వెనకాలన్నమాట. హ్యాండ్స్ అయితే కుట్టుకుందాం, తెలుసు కదా. నేనైతే లైనింగ్ వేయలేదనమాట, హ్యాండ్స్కి అవసరం లేదులే పిల్లలే కదా అన్నట్లు. చూడండి, ఇట్లయితే కొంచెం మలుచుకొని కుట్టుకుంటున్నాను అనమాట. నేను మలిచి స్టిచ్ చేస్తున్నా. వేసుకుంటే వేసుకోవచ్చు, ఎందుకులే అనుకుంటే వేసుకోకండి, ఇష్టం, ఇది కూడా ఆప్షనల్. ఇదైతే చూడండి, నేను ఈసారి చూపిస్తున్నాను చంక రౌండ్. చంక రౌండ్ తీసుకున్నా కదా నేను. ఇప్పుడు మనం భుజం మీద మనం కట్ చేస్తాం కదా చిన్న పీస్ లెక్క, దాన్ని బట్టి అయితే మనకి ఎంత వస్తుందో అంత. ఏమైనా ఎక్స్ట్రా వస్తే సైడ్కి ఇట్లా కొంచెం తీసుకోండి సరిపోతుంది. లేదంటే అంతా కోల్చుకొని చూడండి ఒకసారి. ఇట్లయితే కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనం కంపల్సరీ లోతు కంపల్సరీ తీసుకోవాలి, హ్యాండ్స్కి తీసుకోవాలి, బాడీ పార్ట్కి కూడా తీసుకోవాలి. అప్పుడే నీట్గా వస్తుంది అనమాట ముందు ఫినిషింగ్ మనకి ముడతలు రాకుండా. చూసారు కదా, ఇట్లయితే వస్తుంది అనమాట మనకి. 2 సార్లు వేసుకోండి కుట్లు, మర్చిపోకండి. రెండు రెండు సార్లు వేసుకుంటేనే మనకి గట్టిగా ఉంటుంది అనమాట కుట్టు. చూసారు కదా, అయితే రెండు రెండు సార్లు వేసిన నేను.
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే అయితే నీట్గా ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకోరు. ఇది ఒక వైపు అయిపోయింది కదా, ఇది రెండో వైపు అనమాట. మనకి చూసారు కదా, రెండు వైపులు ఇంతే కుట్టుకోవడము. ఇంక ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉండొద్దని నేను తెలుసు కదా హ్యాండ్స్ కుట్టుకోవడం కూడా, అందుకోసం ఇట్లయితే కుట్టుకున్నాం అనమాట మనము. తర్వాతకి అంబ్రెల్లాది అది కట్ చేద్దాము, కింద టాప్ అంబ్రెల్లాని. అయితే 19 వచ్చిందనమాట మనకి. నేనైతే ఏంటంటే క్లాత్ వేస్ట్ కావద్దని, లేకపోతే మీరు అంబ్రెల్లా లాగా మనకి వేసుకుంటాం కదా, 4 లేయర్లు కాకుండా మామూలుగా సమోసా ఫోల్డ్ అట్లా వేసుకున్నా పర్లేదు. నేను ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ వేస్ట్ కావద్దు అన్నట్టు ఇట్లా తీసుకున్నా, ఎట్లా వేసుకున్నా పర్లేదు మనకి, సరేనా. మనమైతే నేను కొలుసుకున్నా కదా, 9 అంతా పెట్టుకుని అయితే తీసుకుంటున్నాను అనమాట. మళ్ళీ ఏంటంటే మనకి ఇది రౌండ్ కరెక్ట్ రౌండ్ కావాలని ఒకసారి కొలుసుకొని ఎంత వచ్చింది ఏంది చూసుకొని మళ్ళీ అంత ఇట్లా రౌండ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు ఒక నీట్గా వస్తుంది అనమాట. అందుకోసమని నేను ఇట్లా చూపిస్తున్నా, అర్థమవుతుందని అనుకుంటున్నా. మామూలుగా మనం ఎట్లా తీసుకుంటామో అట్లనే అంబ్రెల్లాకి మనం తెలుసు కదా. అయితే మీరు ఎంత లెంత్ పెట్టుకోవాలనుకుంటారు కిందికి దాన్ని మెజర్ చేసుకుని సరిపోతుంది అనమాట. నేను 15 పెట్టుకోవాలనుకుంటున్నా కదా, అంటే మనకు ఆల్రెడీ 15 అయిపోయింది, 15 ఉంది ఇంకా లెంత్. ఆ 15 మెజర్ చేస్తున్నా. ఒక మలుచుకొని కుట్టుకుంటా కదా నేను, ఒక ఇంచ్ అంతా ఎక్కువ పెట్టుకున్నాను, మొత్తం 16 ఇంచులు పెట్టిన. ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను నేను. దాని నుండి అట్లా ఏంటంటే మనము రౌండ్ కరెక్ట్ రావడం కోసం పైనుండి అయితే మనకు రౌండ్ కరెక్ట్ కనబడుతుంది కదా, అట్లా అన్నట్లు పైనుండి కొలుస్తున్నా. మామూలుగా అర్థమవుతుంది ఇది చూడండి. పైనుంచి ఎంత ఉందో అంత పట్టుకొని పైన టేప్ని మీరు ఏదైనా లాంగ్ అంబ్రెల్లా అయినా సరే ఇట్లనే మెజర్ చేయాలి చూడండి. నేను ఆల్రెడీ అంబ్రెల్లా కటింగ్ మనకి లాంగ్ ఫ్రాక్ ఉంది, ఒకసారి చూడండి ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే. ఎటైతే నేను మొత్తం గీస్తున్నాను అనమాట, మనకి ఎంత కావాలంటే అంత అట్లయితే గీసుకోవాలి. గీసుకున్నాక కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. దీన్ని తీసుకుపోయి యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సింపుల్ టాపు అట్లా అంతే. మనం మామూలు సమోసా ఫోల్డ్ అయితే ఇంకా నీట్గా ఉంటుంది, కానీ ఏంటంటే క్లాత్ వేస్ట్ అవ్వద్దు అని అంటే అప్పటికి అయిందనుకోండి క్లాత్ వేస్ట్, అది మనకి అంటే ఎక్కడ వేస్ట్ అవ్వద్దు అన్నట్టుగా నేను అట్లా తీసిండు అనమాట. మామూలుగా మీరు తీసుకొని 1 మీటర్ అంతా 2 మీటర్లు అంతా సమోసా ఫోల్డ్ వేసేసుకొని గీసేయండి, సరిపోతుంది మీకు. అది ఈజీ, ఇది అర్థం కాలేదు అనుకుంటే సమోసా ఫోల్డ్ వేయండి. అందుకే 2-3 సార్లు చెప్తున్నాను నేను, సమోసా ఫోల్డ్ వేసుకొని అయితే చేసుకోండి, సరేనా. ఇదైతే ఇట్లా వచ్చిందనమాట. ఇవి నేను సైడ్ కట్ చేసుకుంటాను, ఎందుకంటే నేను ఇట్లా మడత పెట్టినా కదా ఫోల్డ్ కోసం అని.
ఇట్లా మనకి రెండు, అదొక లేయర్ ఇదొక లేయర్ కదా, అందుకోసం అన్నట్లు అనమాట. వేరు వేరు కదా స్టిచ్ చేసిన, ఎప్పుడు వేరువేరుగానే స్టిచ్ చేస్తా, కలిపి కుట్టాను అనమాట. ముందు పార్ట్ ముందు, వెనకాల వెనకాల అనమాట. అట్లా అట్లా స్టిచ్ చేస్తే ఏంటంటే మనకు కుట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా వస్తుంది అనమాట. రేపటికల్లా హెచ్చు తగ్గులు లావైనా బక్కకైనా ఏమైనా స్టిచ్ చేసుకోవాలంటే ఈజీ ఉంటుంది అనమాట. ఇట్లా ఉంటే మనకి. ఇదైతే మనము అయిపోయింది కదా కట్ చేసుకోవడము. లైనింగ్ ఏమి వేయొద్దు అనమాట, అవసరం లేదు లైనింగ్ మనకి. ఇది జస్ట్ ఇది పెప్లం టాప్ కదా, ఇది మనకి ఇట్లా ఉంటుంది అనమాట. అందుకే నేను కుట్టలేదన్నమాట ఎక్కువ, అది లైనింగ్ వేయలేదన్నమాట. అందుకే పైన టాప్ మాత్రమే లైనింగ్ వేసిన, పై పార్ట్ కదా అది వేసుకోవాలి తప్పకుండా. చూసారా ఎట్లయితే వచ్చింది మనకి. రెండు వైపులు ఇలాగే స్టిచ్ చేసుకోండి, తెలుసు కదా, యాడ్ చేసుకోవడమే కదా, కుర్చీలు అది కాదు కదా మనకి. ఇది కుర్చీలు కూడా పెట్టుకోవచ్చు, వీలుంటే ట్రై చేయండి. మాకు అంబ్రెల్లా రాదక్క అనుకుంటే మీరు ఎంత లెంత్ పెట్టుకోవాలంటే దాన్ని మనము కుర్చీ పెట్టుకొని పెట్టుకోవడమే బాగుంటుంది, అట్లా కూడా బాగుంటుంది. ఇదైతే నేను అంబ్రెల్లా తీసుకున్నాను అనమాట. అంబ్రెల్లా టైప్ తీసుకొని అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూసారా, డైరెక్ట్ కుట్టుకోవడమేగా మనము, ఎంత కావాలో అంత సైజు. ఒక లైక్ అయితే చేస్తారని అనుకుంటున్నా, ఎందుకంటే మీరు లైక్ చేస్తే కొంచెం ముందుకు పోతుంది కదా వీడియో. ఎట్లయితే స్టిచ్ చేసుకోవాలి అంతే, నార్మల్ అటు ఇటు స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత కావాలో అంత చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఖర్చు నాకు ఎక్కువ వచ్చింది కొంచెం అక్కడ, అట్లా కట్ చేసుకోరు, ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోరి. నేను ఇది కూడా ఎందుకు పెడుతున్నా అంటే తెలియాలి కదా, అంత పర్ఫెక్ట్ అందరికి ఎవరికి రాదు నాకు తెలిసి, తెలియాలి. చిన్న చిన్న తెలుసును కూడా ఓ ఉంటుంది, అంత పర్ఫెక్ట్ రాదు అన్నది తెలుస్తుంది కదా, అందుకోసం మనం ఉంచినామంటే కొన్నిటికి వస్తుంది, కొన్నిటికి ఒక్కొక్కసారి ఎక్స్ట్రా అవుతుంది అనమాట మనకి క్లాత్ ఇది. ఎట్లయితే స్టిచ్ చేద్దాము, నడుము వరకు కరెక్ట్ తీసుకొచ్చి తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అంత వదులుకుంటా ఇది కింది టాప్ కుడితే సరిపోతుంది అనమాట. మనకి నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్. అంతే పెప్లం టాప్ మనది. ఇక ఇవి కుట్టుకోవడమే కింద, లేదంటే పీకో చేయించుకుంటే పీకో చేయించుకోవడం. నేను నాకు అంత రిస్క్, నేను పోయి చేయించలేను. ఇంకా నేను అందుకే నేను స్టిచ్ చేస్తాను, ఎంత పెద్ద ఫ్రాక్ అయినా స్టిచ్ చేస్తాను నేను నార్మల్గా. వస్తుంది మనకి కుడుతుంటే ఆటోమేటిక్గా. ఎంత చేత అంటే వీలు లేదక్క అనుకుంటే పోయి స్టిచ్ చేసుకోండి మామూలుగా. ఇట్లా కుట్టుకుంటేనే బాగుంటుంది నాకు తెలిసి, నీట్గా అనిపిస్తుంది అనమాట. అంబ్రెల్లా డ్రెస్సులు అవి ఇవి అయితే జర స్టిచ్ చేస్తే బాగుంటుంది అనమాట. చూసి నాకైతే మొత్తం ఇట్లా మొత్తం ఇక మలుచుకుంటా, పావు ఇంచ్ అయితే ఇట్లా మలుచుకుంటా కుట్టుకున్నాను అనమాట. ఇట్లా వచ్చింది మనకి, చూసిరా ఇట్లా ఉందన్నమాట. ఇట్లా ఫినిష్. ఒక ఉక్సు అయితే పెడతా కంపల్సరీ, వెనకాల ఉక్సు కుట్టుకొని తర్వాత వేసుకుంటుంది అనమాట మా పాప పండు. చూసిరా ఎట్లుంది మనకి. కొత్త వాళ్ళు ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, మనోళ్ళు సబ్స్క్రైబర్లు అయితే కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి.